నూజివీడు పట్టణంలో నవగ్రహ అనుగ్రహ వైభవ క్షేత్రం అని చెప్పేసి గత పది సంవత్సరాలు బట్టి ఏకదాటిగా నిర్మాణం కొనసాగుతూ ఉన్నది. ప్రతి నెల కూడా అమావాస్య నాడు, పౌర్ణమి నాడు దశమహావిద్యల హోమాలు నిర్వహిస్తున్నాము. వాటితో పాటు నవగ్రహ హోమాలు కూడా నిర్వహిస్తున్నాము. దగ్గరలో ఉన్నటువంటి భక్తులు, చాలా దూరంగా ఉన్నటువంటి భక్తులు కూడా అటెండ్ అవుతున్నారు. వారి వారి యొక్క మనోవాంఛలు సిద్ధిస్తున్నాయి. పిల్లలు లేని వారికి, సంతానం లేని వారికి సంతానం కలుగుతున్నది. వివాహం కాని వారికి వివాహం జరుగుతున్నది. ఒక ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు తొందరగా బయటపడుతున్నారు. విదేశాల నుంచి, యుఎస్ నుంచి కూడా వచ్చి ఇక్కడ వారి యొక్క గోత్రనామాలతోటి పూజలు చేయించుకుంటున్నారు. వారు కూడా అనుగ్రహం పొందుతున్నారు. ఇక్కడ జంటనాగుల విగ్రహాలు ప్రతిష్టలు కూడా జరుగుతున్నాయి. కనుక ప్రజలందరికీ కూడా తెలియపరచడం అవుతుంది. భక్తులందరూ కూడా విరివిగా వచ్చి వారి వారి యొక్క కోరికలు తీర్చుకోగలరని చెప్పేసి తెలియపరుస్తున్నారు.